అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ అక్షరం సంస్థ ఆవిర్భావానికి రమ్మని పిలిచిన ఆంజనేయులు గారికి, ఆ పిల్ల పుట్టడము బిడ్డ పుట్టడము అనేటువంటిది ఎన్నాళ్ళు పడుతుంది ఇది ఎదగడానికి, ఎన్ని కష్టాలు పడాలి. నేను కళ్ళారా చూసిన నా సంస్థ అంటే మన సాధన సంస్థ పుట్టి ఇప్పటికి 36 సంవత్సరాలు, ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా ఆ సంస్థని నడుపుతున్న వ్యక్తిగా నేను చెప్తున్నా, సగర్వంగా చెప్తున్నా. అంతకుముందు 8 సంవత్సరాలు ఎల్మి ఫౌండేషన్లో పనిచేసిన, శ్రావణ్ పీడియాట్రిక్లో పనిచేసిన. ఇదంతా మనం ఏమనుకుంటామంటే అలా యుద్ధం జరుగుతుంటే ఆ చూసి, ఆ దృశ్యాలు చూసి అందులో దునకాలనుకుంటాం, అనుకొని అభిమన్యుల్లాగా ఉరుకుతాం అందులో, ఇంకా బయటికి రావడం చేత కాదు. అందులోనే చచ్చిపోవాలంటే చచ్చిపోవాలి, ఇంకేమన్నా కావాలి, కానీ బయటికి వచ్చే మార్గం అయితే లేదు, ఇప్పటిదాకా రాలే ఎన్జిఓలకి. ఎందుకంటే నువ్వు ఒక స్టాఫ్ని తీసేస్తే, మా సీనియర్ ఎన్జిఓలకు తెలిసిన అటు పోయి కిరాణా కొట్టు పెట్టుకోరా అంటే ఆడు పెట్టుకోడుగా, ఆయన ఇంకో ఎన్జిఓనైనా పెట్టుకుంటాడు, లేకుంటే ఇంకో పని చేస్తాడు. ఎందుకు చేస్తాడు ఆంజనేయులు సార్ అంటే, నిన్నటిదాకా ఈయన పోతే ఎంకన్నా చెప్పినట్టు ఎంఆర్ఓ గౌరవించే, ఎంపీఓ గౌరవించే, ఎస్పీ గౌరవించే, కలెక్టర్ గౌరవించే, ఎస్ఐ గౌరవించే. ఇప్పుడు నువ్వు ఇది కిరాణా కొట్టు పెట్టుకుంటే ఎవడు గౌరవిస్తాడు? అందుకని ఎవరి కాలం మొక్కి అన్న ఒక్కొక్క వ్యక్తి ఉన్నాడు, మేము తీసేసిన వాళ్ళు 8 ఎన్జిఓలలో పనిచేసిన ఆయన ఉన్నాడు, ఇంకో ఫీల్డ్లకు పోడిగా ఆయన. ఇప్పుడు కూడా ఉన్నాయి మెసేజ్లు, ఇప్పుడే వచ్చినాయి మళ్ళా 2, ఏమన్నా జాబ్ ఉందా సార్ అని. అంటే ఎన్జిఓలనే చేయాలని ఎందుకు అని అంటే, ఇది మనం అలవాటు చేస్తాం కదా, జన నీరాజనం, ఒక వ్యసనం అని అనలేను కానీ ఇక ఇది ఒక హాబీ, వీళ్ళకి ఇక నచ్చిందనమాట. జనం గౌరవిస్తుంటారు, Murali sir, Murali sir, Venkareddy sir, Venkareddy sir అనేసరికి మనకు కూడా కొంచెం పోలీస్ ఆయనకు డ్రెస్ వేసుకోగానే ఎట్లా ఊపు వస్తుందో అట్లా సార్ అని ఒక 10 మంది వస్తే ఇక మనకు ఆడనే వస్తుంది, ఉపన్యాసం వస్తుంది, మనం చెప్తాం. నిజంగా కూడా మిగతా వాళ్ళకంటే మనకు కొంచెం ఎక్కువ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీటింగ్లలో తెలుసుకుంటాం కాబట్టి. నేను అక్షరానికి చెప్పేది, ఈరోజు మారుతున్న సమయం లోపల విషయాలని అర్థం చేసుకోవడం ఫస్ట్ మీ బోర్డు మెంబర్లు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఏది పడితే అది, ఏ ప్రపోజల్ అంటే ఆ ప్రపోజలు, నేను ఇంత కొద్దిసేపు కార్మికులలో పనిచేస్తా, కొద్దిసేపు మూసి కార్మికులలో పనిచేస్తా, కొద్దిసేపు పిల్లలతో పనిచేస్తా, ఇది కాదు. సావో రేవో సాధన ఒకటే పనిచేస్తుంది, విద్య పిల్లల గురించి పుట్టిన కానించి. ఇంకా 2 ఎన్నో ప్రపోజల్స్ వచ్చినాయి నాకు, నేను ఎప్పుడు పెట్టలేదు. ఆంజనేయ సార్ కూడా డోనర్ ఏజెన్సీలో పనిచేసిందని కూడా ఆయనకు కూడా తెలుసు, వరప్రసాద్ గారికి తెలుసు. నేను ఇంకో రెండోది పెట్టలేదు.
ఒకటే పెట్టినా దాంట్లోనే మాస్టరీ, అదే resource centre, education, children, that's all. అయినా ఇప్పటికి ఏదైనా క్వశ్చన్ అడిగితే మళ్ళీ పుస్తకం చదవాల్సింది. అంటే ఇది ఒక ఓషన్, ఈ సముద్రంలో మనకు ఇంకా చాలా ఉంది. అందుకని ఇప్పుడు ఎన్జిఓలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ మారిన పరిణామ క్రమం లోపల కొన్ని విషయాలు బార్డర్లో ఉంటున్నాయి ఆంజనేయులు సార్. అంటే మనకు అర్థం కావు. బార్డర్ అంటే ఎట్లా? తెలంగాణలో బాల కార్మికులు ఉన్నారా? ఉన్నారా
ఉన్నారు.
అని నువ్వు అంటావు. గవర్నమెంట్ ఎప్పుడో డిక్లేర్ చేసింది 15 ఏళ్ళ కింద చైల్డ్ లేబర్ ఫ్రీ అని.
లేరని.
కాబట్టి నువ్వు ఉన్నాయంటావు, ఆయన లేడంటుడు. నేను ఎంఈఓ దగ్గరికి పోతా, ఆయన లేరంటాడు, నేను ఉన్నారంట. ఇగో ఇది కాంట్రడిక్షన్. అంటే ఏడ మారుతుంది ప్రాబ్లం అంటే, గ్రామాలలో ఉన్నటువంటి బాల కార్మికులు అనివార్యంగా భూస్వామ్య వ్యవస్థలో, ఫ్యూడల్ వ్యవస్థలో ఉన్న వాళ్ళు అర్బన్ ఏరియాలోకి షిఫ్ట్ అవుతున్నారు. అంటే ఇక్కడ రూపాంతరం చెందింది బాల కార్మిక వ్యవస్థ. అక్కడి నుంచి ఇటు వచ్చేసరికి ఈయనకు పడ్డది పిడి, ఈయన సంఘం పెట్టాల్సి వచ్చింది. ఈడ మేము ఊర్లో ఎలా కొడితే వాళ్ళు ఇచ్చి ఈయన కడవడ్డ భవన నిర్మాణ కార్మిక సంఘం. మేము ఇద్దరము కర్నూలులో పనిచేసినాం కాటన్ సీడ్లో, యూనిసెఫ్ సపోర్ట్తో. ఆదోని, పత్తికొండ అది అదంతా చేసినాం, మంత్రాలయం అదంతా. అవన్నీ చైల్డ్ లేబర్ ఫ్రీ అని డిక్లేర్ చేస్తే నంద్యాల, నందికొట్కూరు ఈ ఏరియాలో పెరిగింది. అంటే వాళ్ళు తెలివిగా పోయి ఇటు నుంచి పోయి అటు చేరింది. అందుకని స్పాట్స్ మారుతున్నాయి. కొన్ని ప్లేసుల్లోనే ఉంటుంది, కొన్ని ప్లేసులలో ఉంటలేదు. ఇది గవర్నమెంట్ చూడడం లేదు ఆంజనేయులు సార్. అందుకని గవర్నమెంట్కి తెలిసేటట్టు మనం చెప్పాలంటే మన దగ్గర డేటా పర్ఫెక్ట్గా ఉండాలి. ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు మేము వికారాబాద్లో పనిచేస్తున్నాం, మేమిద్దరం కామారెడ్డిలో చేస్తున్నా, నేను నిజామాబాద్లో చేస్తున్నా. ఎక్కడ ఉంది అంటే ఒక మండలంలో లేనే లేరు, లింగంపేటలో లేరు, నాగిరెడ్డిపేటలో లేరు, మాచారెడ్డిలో లేరు, వేరే లేరు. ఇటు బిచ్కుంద, బిక్నూరు ఇటు పోతే ఫుల్ ఉన్నారు ఆ బార్డర్, మహారాష్ట్ర బార్డర్ ఏరియా. అది మనం స్పెసిఫిక్గా గవర్నమెంట్తో చెప్పాలి. అంతేగాని కామారెడ్డిలో బాల కార్మికులే లేరు అంటే ఈ మూడు మండలాలు పట్టుకొని బాల కార్మికులు లేరని ఎట్లా చెప్తాం? ఇంకో రెండు మండలాల్లో ఉన్నారు కదా. That is the pin point. దీన్ని బార్డర్ ఇష్యూస్ అంటారు. అందులో ఉన్న సభ్యులకు కూడా చెప్తున్నా, మనం చూసే విధానాన్ని మార్చుకోవాలి, దృష్టికోణం. ఆకులు ఎట్లుంటాయమ్మా? లీవ్స్, మొక్కకు ఉండే ఆకులు ఎట్లుంటాయి, ఏ కలర్లో ఉంటాయి?
ఏ కలర్లో ఉన్నాయి?
గ్రీన్, ఆకుపచ్చ.
గ్రీన్. ఇది మిత్తు, ఇది మన మైండ్లో కూసుంది దయ్యం. ఏంది ఆకులు అనగానే ఆకుపచ్చలు ఉంటాయి, కానీ ఇక్కడ ఆకులు ఎట్లున్నాయి? బయట ఆకులు చూడండి, సగం ఆకు ఎర్రగా ఉంటుంది, సగం ఆకు పచ్చగా ఉంటుంది, సగం ఆకు ఎల్లో ఉంటుంది. ఒకే ఆకులో మూడు కలర్లు చూపిస్తా, కానీ పిల్లగాని బుర్రలో ఏం పడ్డది? ఈడ ఆకులు అనగానే పచ్చగా ఉంటాయి. పచ్చగా ఉండవు నాయన, ఆకులు ఎర్రగా కూడా ఉంటాయి, ఆకుపచ్చగా కూడా ఉంటాయి. అది చెప్పగలిగేది దృష్టికోణం అంటాం మనం, దృక్పథం, మనం ఆలోచించే విధానం. అట్లనే వ్యవస్థ పట్ల ప్రధానమైనటువంటి ఈ సమస్యలన్నిటికీ ప్రధానమైనటువంటి బాధ్యత ఎవరు అనంటే ప్రభుత్వాలు. ఫస్ట్ స్టేక్ హోల్డర్స్ గవర్నమెంట్స్, అది మర్చిపోకండి. ఇది కమ్యూనిస్ట్ వాళ్ళే చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఇంకా ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా ఏ వ్యవస్థలైనా కుటుంబంలో కుటుంబ యజమాని ఎట్లా పెద్దనో, జిల్లాలో జిల్లా కలెక్టర్ ఎట్లా పెద్దనో, రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎట్లా పెద్దనో, దేశంలో ప్రధానమంత్రి, రాజ్యం స్టేట్ అంటారు దాన్ని, రాజ్యం. వాళ్ళు ప్రధాన బాధ్యతల నుంచి విస్మరించి విస్మరించి వాళ్ళ స్థానాన్ని కిందికి తీసుకుపోయారు. ఇక్కడ గ్యాప్ ఏర్పడింది. ఈ ఏర్పడిన గ్యాప్ని పూరించడానికి ఎన్జిఓలు వచ్చినాయి. ఎన్జిఓలు తినడానికి రాలే, ఇవాళ గవర్నమెంట్ చెప్తున్నట్టు. ఎన్జిఓలు దుష్ట దుర్మార్గులు కాదు. లక్షల కోట్ల రూపాయలు ఫ్రాడ్ చేసిన వాళ్ళు ఏం చేస్తలేడు. ఎన్జిఓ మీద ఎవరు 3 రోజులకు ఒకసారి చట్టాలు మారుస్తున్నారు. 3 రోజుల క్రితం కూడా ఎఫ్సిఆర్ఏ మార్చారు, ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ మార్చారు, జిఎస్టీ కట్ చేస్తారంట. జిఎస్టీ కట్ చేస్తే అది తీసుకున్నోడు వాడు గవర్నమెంట్ కట్టాల్సింది, మనం కట్ చేసుకున్న వాళ్ళ పోయి వాడిని అడగాలంట, నువ్వు కట్టినవా లేదా అని. అది కూడా ఎన్జిఓ బాధ్యత అట. ఇంకేం పని చేయాలి? ప్రజల దగ్గర పని చేయాలన్నా ఈ జిఎస్టీ కట్టిన వాళ్ళందరూ గవర్నమెంట్కి ట్యాక్స్ కడుతుండ్రా లేదా చూడాలన్నా. అందుకని నాన్ గవర్నమెంట్ అనగానే మనం ప్రభుత్వం నుంచి అన్ని మనకు దొరుకుతాయని అనుకోవద్దు. మనము ఇట్లా అడుక్కొని చేస్తలేము, అయ్యో పాపం అని 10 రూపాయలు ఇస్తలేము. మనం ఒక బాధ్యతగా చేస్తున్నాం, మనం కూడా హానరేరియాలు తీసుకుంటున్నాం, మనం కూడా రిసోర్స్ ఫీజులు తీసుకుంటున్నాం, ప్రజలకు గొంతు ఎత్తండి అని నేర్పుతున్నాం, అడుగుతున్నాం. మన పని మావటి వాడి పని. ఏనుగు నడవకపోతే పైన కూర్చొని శూలం తీసుకొని కూర్చోవడమే మన పని. అందుకని మహారాష్ట్రలో ఒక ఆయన ఆర్గనైజేషన్ పేరు శూలం అని పెట్టుకున్నాడు. ఇదేం శూలం ఎవరిని పొడుస్తావంటే ఏనుగును పొడవాలి సార్.
చిన్న పని చేస్తుండు, పెద్ద వర్క్ వచ్చింది ఆయనకి. ఏంది, ఎంఆర్ఓ ఆఫీస్ ముందర పోయి కూర్చుంటాడు కుర్చీ చేసుకొని. అప్లికేషన్ ఎవ్వరికి రాయలేకపోతే ఈయన రాసిస్తూ ఉంటాడు, కలెక్టర్కు, ఎంఆర్ఓకు, ఎండిఓకి, అందరికి. ఇది శూలం అన్నమాట. అప్లికేషన్ ఎట్లా రాయాలో తెలిస్తేనే మనిషి గెలుస్తాడు. నాకు స్టంట్ ఆపరేషన్ అయింది యశోదాలో. నాకు ఇన్సూరెన్స్ వాడు పేపర్ పైసలు ఇవ్వలే. ఇవ్వకపోతే నేను కేసు వేస్తారా నీ మీద అని చెప్పిపోయి కేసు వేసిన కన్జ్యూమర్ కోర్టులో. వేస్తా జడ్జి నీకు హిందీ ఇంగ్లీష్ వస్తుంది అంటే తోడుపోడు వస్తుంది సార్ అన్న. నన్ను వాదించుకుంటావా లాయర్ని తెచ్చుకుంటావా అన్నాడు. డ్రాఫ్టింగ్ నేనే చేసిన, 89 పేజీల డ్రాఫ్టింగ్ చేసిన, 200 పేజీలు సపోర్టింగ్ పిలిచి పెట్టిన. వాదించిన, గంట సేపు వాదించిన. నేను వాదించి ఇంటికి వచ్చిన, పట్టుకున్న, తెల్లారేసరికి నా బ్యాంక్ అకౌంట్లో 5 లక్షల రూపాయలు వచ్చి పడ్డాయి. దీన్ని మోడల్గా తీసుకుపోయిన లాయర్లు 8 మంది గెలిచిర్రు మళ్ళా అదే డ్రాఫ్టింగ్ పేరు మార్చి వేరే వేరే రోగాలు. అంటే సింపుల్, మనం ఎట్లా పెట్టాలి, ఎట్లా డ్రాఫ్ట్ చేయాలి. ఒక కరపత్రాలు రాస్తాం, 30 ఏళ్ల కింద రాసింది అదే ఉంటుంది, ఇవాళ రాసింది అదే ఉంటుంది.
ఎక్కడ
పదము మారదు, వర్డు మారదు, ఏది మారదు, అది ఎవరికి అర్థం కూడా కాదు.
కింద కింద సెల్లార్ సెల్లార్
కొత్తగా వస్తున్నాయి, మార్పులు వస్తున్నాయి.
Cellar cellar.
ఇది మనము బోర్డు మెంబర్లుగా మనం ఆలోచించాలి.
Sorry, little bit delayed.
Third point, legal విషయాలు. మీరు ఎంతన్నా పని చేయండి, ఎన్ని హక్కుల గురించి అన్నా కొట్లాడండి, కానీ లీగల్గా కనుక మీరు కరెక్ట్గా లేకపోతే మనల్ని ఇరికిస్తారు. ఈజీ. ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్లు చేయొచ్చు, సిఎస్ఆర్లు చేయొచ్చు, ఎఫ్సిఆర్లు చేయొచ్చు, అన్నిట్లలో ఏడనో కాడ నిన్ను పట్టుకోవడం ఖాయం. అందుకని మనం లీగల్ ఏమేమి ఉండాలి, ట్రస్ట్ అయితే ట్రస్ట్, సొసైటీ అయితే సొసైటీ, అది ఇమీడియట్గా చేయండి. 12A, 80G, CSR అన్నీ, ఎఫ్సిఆర్ అన్నీ రెడీ. ఎప్పుడంటే అప్పుడు మినిట్స్ ముందర పెట్టేటట్టు ఉండాలి. ఇంకా చివరగా లాస్ట్ వన్, మనము అంచనాలు వేయాలి. హెడ్ ఆఫ్ the organisation కానీ, బోర్డు మెంబర్స్ కానీ, సొసైటీ మెంబర్స్ కానీ అంచనా వేయాలి. మేము పిల్లలకు ట్రైనింగ్లు ఇస్తుంటాను. నేను ఇచ్చేటప్పుడు వాళ్ళకు ఒక ప్రయోగం చేస్తాం. ఏంటి అంటే ఒక బకెట్లో నీళ్లు తెప్పిస్తాం, ఆలుగడ్డ ఏరా పోయి ఇంట్లో అంట, వాడు చూస్తాడు, అటు ఇటు చూస్తాడు, వేస్తాడు. ఇది మునుగుతుందా తేలుతుందా అని ముందు అడుగుతా. ఇది లావు ఉంటుంది కదా గట్టిగా, ఏ ఆలుగడ్డ ఎందుకు తేలుతుంది సార్, మునుగుతుంది అంటాడు. వేయరా అంటే వేస్తాడు, అది మునిగింది. బెండకాయ వేయరా అంటే బెండకాయ కూడా మునుగుతుంది సార్, వెయ్యి నువ్వు వెయ్యి. వేసినాక బెండకాయ తేలింది. తర్వాత మనం తాగిన కొబ్బరి బోండా ఉంటుంది కదా, నీళ్లు తీసి కొబ్బరి బోండా అనగానే ఇంత లావు ఉంటుంది, ఎట్టయినా మునుగుతుంది అని ఆడ అనుకుంటాడు, కానీ నీళ్ళల్లో వేస్తే అది తేలుతుంది.
కొన్ని ఏమో వేయగానే మునుగుతాయి. ఓ రాయి ఇచ్చినావు అనుకో, ఈ రాయి వేయరానే రాయి వేయగానే మునుగుతాయి, గుడుక్కుమనవే అడుగులో చేరుతుంది. అంటే మన అంచనాలు లీడర్షిప్ క్వాలిటీస్ అంటారు దీన్ని. నీ అంచనా పర్ఫెక్ట్ ఉండాలి. ఈ దశలో ఈ సమయంలో ఎన్జిఓలకు కూడా ఆర్థిక, రాజకీయ, సమకాలీన పరిస్థితుల ప్రకారం మనం మారుతూ పోవాలి. మేము కొన్ని నెట్వర్కులు చేస్తున్నాం, రైట్ టు ఎడ్యుకేషన్ నెట్వర్క్, దాని పని అయిపోయింది. ఆ నెట్వర్క్ ఇప్పుడు దాన్ని యూజ్ చేస్తట్లేదు. ఇప్పుడు కొత్త నెట్వర్క్ పెట్టాలి, పేరు మార్చాలి, సమయానుగుణంగా నిర్ణయం తీసుకోవాలి. నన్ను నిన్న మొన్న కూడా ఒక ఆయన అడిగిండు, సార్ ఇన్ని జరుగుతుంటే, ఇంత అంతర్యుద్ధాలు అన్ని జరుగుతుంటే, పిల్లలు చస్తా ఉంటే మరి మీ ఎన్జిఓలు ఒక్కడన్నా మాట్లాడిండా సార్ ఈ రాష్ట్రంలో అని. వాస్తవం, వాస్తవమే. ఇట్లాంటి సమకాలీన సమస్యలు వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందికరమైన అంశాలు కూడా వస్తాయి. పిల్లేయాలి, పిల్లేయాలంటే బాధితుడే వేయాలి అని కొత్త రూల్ పెట్టిండు ఆ మధ్యన ఒక ఆయన జడ్జి. అప్పుడు ఎంఈ ఫౌండేషన్ వాళ్ళు ఏం చేసిర్రు, ఒక మండలం నుంచి పిల్లలందరికీ పోస్ట్ కార్డులు ఇచ్చి హైకోర్టుకు పెడితే అది పెద్ద హెడ్డింగ్ పేపర్లల్లో, న్యూస్ పేపర్లలో బడి చచ్చిపోయింది అని రాసిండు ఒక ఆయన. ఇంకొక ఆయన చచ్చిపోయిన బడి అని రాసిండు. తెల్లారే చూడు అల్ల కల్లోలం అయిపోయింది. ఆఫీసర్లు పిలిచి, వాళ్ళు పిలిచి, వీళ్ళు పిలిచి ఎంక్వైరీలు చేసి అది గట్టు మండలం పోస్ట్ కార్డే వీళ్ళు ఖర్చు పెట్టింది. వీళ్ళు చాలా పెద్దోళ్ళు, డబ్బులున్న మహారాజులు, కానీ ఇక్కడ పెట్టింది ఎంత, పోస్ట్ కార్డులకు పెట్టిండ్రు ఖర్చు. కానీ రిజల్ట్ వచ్చేసి స్టేట్ గవర్నమెంట్లో పాలసీలే మారినాయి. ఎమర్జెన్సీ మీటింగ్, మురళి గారు రండి, ఏమైందని నేను ఉరికిన, ఇట్లయితుందంట గట్టుగా, అట్లయితుందంట, అది అంటే అట్లనే అవుతుంది సార్ మరి అంటే అదొక టెక్నిక్, టాక్టిక్స్ అంటారు దీన్ని. అందువల్ల లీడర్షిప్ చేసేవాళ్ళు సమకాలీన పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలి, చదవాలి. ఇప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఉంది, ఎంతమంది చదివి ఉంటారు? ఇలా చదివి ఉండరు. ఎందుకంటే డ్రాఫ్ట్ 800 పేజీలు, తర్వాత 400 పేజీలు, ఇప్పుడు 288 పేజీలతో ఫైనల్ చేసారు. అందులో ఏముంది, గ్రామంలో కమిటీ పెడతానంటే స్వయం సేవకుడు మెంబర్ ఉండాలంట. ఎన్జిఓ అని ఎక్కడ లేదు, స్వచ్ఛంద సంస్థ అని లేదు, స్వయం సేవకుడు ఉండాలి అని. స్వయం సేవకుడు ఎవడో మీ అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజులలో ఎన్జిఓ అంటే ఎవడు, స్వయం సేవకుడు ఎన్జిఓ ఉంటుంది.
ఇవన్నీ నువ్వు గమనించుకోకుండా నేను పోతా అంటే అభిమన్యులాగా పోతావు. అట్లా ఎన్ని ఎన్జిఓలు పెట్టిర్రు, ఎన్ని మునిగినాయి, తాలిబొట్లు అమ్ముకున్నారు, మెట్టెలు అమ్ముకున్నారు, ఇంట్లో ఉన్న కుర్చీలు, బెంచీలు, సోఫాలు అమ్ముకున్నాడు కూడా ఉన్నాడు నా స్టాఫ్ ఒకడు. ఏందిరా అంటే వస్తాయేమో సార్, ఏం రావు, ఆశలు పడకు, ఉన్నాయి పోతున్నాయి, కొత్తగా వచ్చేది ఏం లేదు. ఇప్పుడైతే రావు. ఈ ఎఫ్సిఆర్ఏ నామ్స్ మారినాక, ఈ ఇన్కమ్ ట్యాక్స్లు ఇవి అయినాక, సిఎస్ఆర్ వచ్చినాక చాలా కష్టంగా మనం ఫండ్స్ రేజ్ చేయగలుగుతాం. చేయలేమని కాదు, చేస్తాం. ఇదివరకు అంతా ఈజీ కాదు. మిమ్మల్ని నిరుత్సాహపరుస్తలే నేను. అడుగు చూసి అడుగు వేసి సమయానుకూలంగా ప్రయత్నించండి, అక్షరాన్ని ఆయుధం చేయండి. Thank you very much. నమస్తే.